అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కు అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో మీకు ఒక పురాతనమైన కోటను చూపించబోతున్నాను అనమాట. డచ్ వాళ్ళు కట్టిన కోట అనమాట ఇది. దీన్నే సడ్రాస్ డచ్ కోట అని అంటారు. చెన్నైకి కొంచెం దూరంలో ఉంటుంది, బంగాళాఖాత తీరంలోనే ఉంటుంది అనమాట. ఈ కోట ఏంటంటే ఇండియాలో డచ్ వాళ్ళ సామ్రాజ్యం ఒక వెలుగు వెలుగునంత కాలం ఈ కోట కూడా బాగా ప్రాబల్యం చెందిందనమాట. ఎప్పుడైతే డచ్ సామ్రాజ్యం పడిపోయిందో, ఎప్పుడైతే డచ్ సామ్రాజ్యం పతనమైందో అప్పటి నుంచి ఈ కోట కూడా కనుమరుగవుతూ వచ్చిందనమాట. మన పురావస్తు శాఖ వాళ్ళు ఈ కోటని కాపాడగలిగారు, కోటలో మిగిలిన భాగాన్ని. నేను కోట అన్నాను కదా అని మీరు చంద్రగిరి కోట లేదంటే గోల్కొండ కోట లాగా బాగా పెద్ద పెద్ద కోటలు ఊహించుకోకండి. ఇది చాలా చిన్న కోట అనమాట. ఎప్పుడైతే డచ్ వాళ్ళు పతనం అయ్యారో, ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు డచ్ వాళ్ళ మీద దాడి చేశారో ఆ దాడిలో చాలా కోట ప శిథిలావస్థకి వెళ్ళిపోయింది అనమాట. చాలా కోట ధ్వంసం అయిపోయింది. రెండే రెండు గదులు లాంటివి మిగిలాయి అనమాట. చిన్న కోటే, కానీ దీని వెనకాల కొంచెం చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటో మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి.
ఇదే ఈ కోట యొక్క ముందు భాగం అనమాట. ఇదే ప్రవేశ ద్వారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్రవేశ ద్వారం అనమాట. ఈ కోటలోకి ప్రవేశించడానికి ఎటువంటి ప్రవేశ రుసుము లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు. ఈ కోట ఎదురుగా ప్రవేశ ద్వారం దగ్గర రెండు పిరంగులను మనం గమనించవచ్చు అనమాట. ఇవి డచ్ వాళ్ళు వాడిన పిరంగులంట. బ్రిటిష్ వాళ్ళు డచ్ వాళ్ళ మీదకి దాడికి వచ్చినప్పుడు ఈ పిరంగులను వాడారంట. కోట ప్రవేశ ద్వారం దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే ఎడం పక్కన మనకు ఒక బావి కనిపిస్తుంది. ఈ బావి డచ్ వాళ్ళు ఇక్కడికి రాక ముందు నుంచి ఉందంట. బహుశా విజయనగర రాజా పాలకులు తవ్వించి ఉంటారేమో ఈ బావిని. ఎప్పుడైతే ఈ కోట బ్రిటిష్ వారి స్వాధీనం అయిందో, ఎప్పుడైతే ఈ కోటను బ్రిటిష్ వారు పట్టించుకోకుండా మానేశారో అప్పటి నుంచి ఈ బావి పూడిపోయిందంట. ఎవరికి ఇక్కడ బావి ఉందనే తెలీదు. అయితే పురావస్తు శాఖ వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ బావిని తవ్వించారంట. అలాగే కొంచెం ముందుకెళ్ళామనుకో, అంటే ఎడం పక్కన కొంచెం ముందుకెళ్ళామంటే ఇక్కడ ఒక మనకు పెద్ద చింత చెట్టు కనిపిస్తుంది. ఆ చింత చెట్టు దాటి కొంచెం ముందుకెళ్ళగానే ఒక పాడు పడిపోయిన ఇల్లు లాంటిది కనిపించి ఆ ఇంటికి ఒక గేట్ ఉంది చూడండి. ఆ గేట్ ఎప్పుడు మూసేస్తే ఉంటదంట. ఇక్కడ డచ్ వాళ్ళు తవ్వించారంట, ఒక సొరంగ మార్గం తవ్వించారంట. ఆ గేట్ లోపల నుంచి పక్కన ఉన్న బంగాళాఖాత సముద్రానికి ఒక సొరంగ మార్గం ఉందంట. అది డచ్ వాళ్ళు తవ్వించారంట. ఎవరు వెళ్ళకూడదని దాన్ని మూయించేశారు. కోట ద్వారం లోపలికి ప్రవేశించగానే కుడి పక్కన మరొక సమాధులు ఉంటాయన్నమాట. కుడి పక్కన ఇక్కడ గేటు మూసేశారు. అసలు నేను వచ్చిందే వీటిని చూద్దామని, ఇక్కడ లోపలికి వెళ్ళకూడదని గేటు మూసారనమాట. అయినా గేటు చువ్వల్లో నుంచి నేను చేతులు పెట్టి వీడియో తీసుకున్నాను. అప్పుడు అక్కడ మీరు చూస్తున్నారు కదా, అవన్నీ సమాధులంట. అంటే పదిహేడవ శతాబ్దంలో ఇక్కడ డచ్ వాళ్ళు వ్యాపారాలు చేశారని చెప్పాను కదా. ఎవరెవరైతే పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద అధికారులు ఉంటారో వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళకి గుర్తుగా ఇక్కడ సమాధులు కట్టించారంట. ఇప్పుడు ఆ సమాధుల్ని మనం చూస్తున్నాము. ఈ డచ్ అధికారుల సమాధుల పైన వా ఆ డచ్ అధికారుల పేర్లు, వాళ్ళ జననం, మరణం ఇవి మాత్రమే కాకుండా వాళ్ళు ఏ ఏ పదవుల్లో సేవలు అందించారు, ఏ ఏ వ్యాపారాలు చేశారు, ఏ విధంగా పరిపాలించారు అనే వివరాలన్నీ వీటి మీద రాశారంట. అన్ని రాతి కట్టడాలు ఈ రాతి సమాధులపైన చెక్కి పెట్టారంట. అవి చూద్దామనే నేను ఇక్కడికి వచ్చాను, కానీ వీళ్ళ దగ్గరికి వెళ్లకుండా గేట్ వేస్తారనమాట. అయితే అవన్నీ ఇంగ్లీష్లో లేవంట, డచ్ భాషలో ఉన్నాయంట. తర్వాత డీకోడ్ చేసుకుందాంలే అని వచ్చాను, కానీ దగ్గరికి వెళ్ళడం మాత్రం కుదరలేదు నాకు. ఈ మొత్తం కోట ప్రాంగణంలో రెండే రెండు ఇళ్ళు మిగిలాయి అనమాట. కోట చివరిలో రెండు ఇల్లులాగా కనిపిస్తాయి. ఆ రెండు ఇళ్ళను చూస్తే మనకు అర్థమవుతుంది రెండే రెండు ఇల్లు మిగిలాయి, మిగిలిందంతా ధ్వంసం అయిపోయింది అనమాట. ఎక్కడికక్కడ గోడలు, గదులు అన్నీ ధ్వంసం అయిపోయాయి. ఇదిగోటి ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక పెద్ద ఇల్లు లాంటిది, ఇది ఒకటి మిగిలింది అనమాట. దీని ఎదురుగా ఇంకో చిన్న ఇల్లు లాంటిది మిగిలింది. వీటిని ఏంటంటే ప్లాస్టరింగ్ చేసి పురావస్తు శాఖ అధికారులు ఉంటారు కదా, వాళ్ళే దీన్ని కాపాడారు, వీటిని కాపాడారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నామంటే పురావస్తు శాఖ అధికారుల పుణ్యమే అని చెప్పాలి. ఇదిగో ఇక్కడ ఇంకో చిన్న ఇల్లు అనమాట. మూడు కిటికీల్లా పెట్టారు చూడండి. పైకప్పు వచ్చేసి ఆర్చ్లా ఉంటుంది అనమాట మనకి. ఈ లోపల ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి వెళ్ళి. ఇదే ఆ చిన్నిల్లు. ఆ చిన్నిల్లు లోపల ఎలా ఉంటుందో ఒక పెద్ద గది ఉందన్నమాట. ఆ గది ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, లోపల ఈ విధంగా ఉందన్నమాట. పైన ఒక ఆర్చ్ లాగా ఉంది, బాగా పొడుగ్గా ఒకే గది అనమాట మొత్తం. ఇందులోనే ధాన్యం, ఎడిబిల్ ఆయిల్ ఇలాంటివన్నీ నిల్వ ఉంచేవాళ్ళంట. ఏదైనా యుద్ధం వస్తే ఉపయోగపడుతుందని గన్ పౌడర్ కూడా నిల్వ ఉంచేవాళ్ళంట.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సడ్రాస్ డచ్ కోట తమిళనాడులో చెంగల్పట్టు జిల్లాలో సడ్రాస్ అనే ఊరిలో ఉంది. ఈ సడ్రాస్ అనే ఊరినే శతురంగ పట్టినం అని కూడా పిలుస్తారు. ఇది చెన్నైకి సుమారుగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యూరోపియన్లు మన దేశానికి రాకముందు ఈ ప్రాంతం విజయనగర రాజ్యానికి చెందిన సాంబువరాయ అనే పాలకుడి ఆధీనంలో ఉండేదంట. అతని పేరు వచ్చేలా చదరంగ పట్టణం లేదా శతురంగ పట్టణం అని ఈ ప్రాంతానికి పేరు పెట్టారు. ఇండియాలో పదిహేడవ శతాబ్దంలో డచ్ వారు తమ వ్యాపార విస్తరణలో భాగంగా కోరమండల్ తీరాన్ని, మలబార్ తీరాన్ని, బెంగాల్ తీరాన్ని, సిలోన్ని ఇలా సముద్ర తీరాలన్నింటినీ ఆక్రమించుకున్నారనమాట. అప్పటికే పోర్చుగీసు వారి ఆధీనంలో ఉన్న కోటలన్నింటినీ డచ్ వారు ఆక్రమించుకున్నారు. ఇక్కడ మనం కోరమండల్ అనే పదానికి అర్థం తెలుసుకోవాలి. ఇండియాలో ఆగ్నేయం వైపు ఉన్న సముద్ర తీర ప్రాంతాన్ని కోరమండల్ తీరం అని పిలుస్తారు. అంటే తూర్పు దక్షిణ తీరం అన్నమాట. బాగా పూర్వకాలంలో ఈ తూర్పు దక్షిణ బంగాళాఖాత తీర ప్రాంతం అంతా చోళరాజుల ఆధీనంలో ఉండేదంట. అంటే ప్రస్తుతం ఉన్న మచిలీపట్నం మొదలుకొని తమిళనాడులో తూత్తుకుడి వరకు బంగాళాఖాత తీరం మొత్తం చోళరాజుల ఆధీనంలో ఉండేదంట. అందుకే ఈ ప్రాంతాన్ని చోళమండలం అని పిలుస్తారు. తరువాత కాలంలో దక్షిణ భారతదేశం అంతా విజయనగర సామ్రాజ్యం ఆధీనంలోకి వచ్చినా కానీ ఈ చోళమండలం అనే పేరుని అలాగే ఉంచేశారు, పేరుని మార్చలేదు. తర్వాత కాలంలో అంటే పదిహేడవ శతాబ్దంలో
డచ్ వారు తమ వ్యాపార విస్తరణకు ఈ చోళమండలాన్ని ఆక్రమించుకున్నారు. వాళ్ళకి చోళమండలం అని పిలవడం రాలేదు. చోళమండలాన్ని ఇంగ్లీష్లో రాస్తే ఈ విధంగా వస్తుంది, సిహెచ్ఓఎల్ఏ ఎంఏఎన్డిఏఎల్ఏఎం చోళమండలం అనే వస్తుంది. అంటే దీనిని ఇంగ్లీష్లో చోళమండలం అని పిలవచ్చు, కోలమండలం అని కూడా పిలవచ్చు అనమాట. అయితే డచ్ వాళ్ళు డచ్ భాషలో రాస్తే వేరే విధంగా వస్తుంది అనమాట. డచ్ భాషలో ఏ విధంగా రాస్తారో నేను వెతికాను కానీ నాకు దొరకలేదు. వీళ్ళు చోళమండలం అనే పదాన్ని డచ్ భాషలో రాస్తే ఇంచుమించుగా కోరమండల్ అనే ఉచ్చారణకు దగ్గరగా వచ్చింది. అప్పటి నుంచి ఈ చోళమండలం అనే ప్రాంతం కోరమండల్గా మారిపోయిందనమాట. వాళ్ళకి చోళమండలం అని పలకడం రాకి కోరమండల్ అని పేరు పెట్టుకున్నారు. మనం కూడా కోరమండలం అనే పదాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ వస్తున్నాం అనమాట.
ఇప్పుడు మీరు చూస్తుంది మిగిలి ఉన్న రెండో పెద్ద ఇల్లు అనమాట. మొత్తం ఇందులో ఐదు అరలు ఉన్నాయి, అంటే ఐదు గదులు లాంటివి, అన్నీ ఖాళీగానే ఉన్నవి. వీటిలోనే ఎడబిల్ ఆయిల్, ధాన్యం, వస్త్రాలు లాంటివి నిల్వ ఉంచి నౌకలు వచ్చినప్పుడు నౌకల్లో ఎక్కించి యూరోప్ ఖండానికి అలా తరలించేవాళ్ళంట. ఇండియా నుంచి యూరోప్కి ఆ విధంగా ఎగుమతి చేసేవారంట. ఇదిగో చూడండి, డచ్ ఆర్కిటెక్చర్ అనమాట ఇది. ప్రతి రూమ్కి మూడు కిటికీలాగా పెట్టారు.
అయితే వీళ్ళకి వ్యాపార విస్తరణకు మరియు వ్యాపార ఎగుమతులకు ఒక కోట అవసరమైంది. ఈ కోరమండల సముద్ర తీరంలో ఏదైనా ఒక కోట, మంచి కోట ఉంటే బాగుండని వీళ్ళు భావించారు. పులికాట్ సరస్సుకి నాగపట్నానికి మధ్యలో ఏదైనా మంచి కోట ఉంటే బాగుండని భావించి ఈ చదరంగ పట్టణం అనే ఊరిని ఎంచుకున్నారు. ఇక్కడి నుంచి అయితే ఎగుమతులు బాగా చేయొచ్చు, ఇక్కడి నుంచి అయితే వ్యాపార లావాదేవీలు బాగా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కోట నిర్మించారనమాట. అదే ఇప్పుడు మీరు చూస్తున్న సడ్రాస్ కోట. వీళ్ళకి చదరంగ పట్టణం లేదంటే శతురంగ పట్టణం అని పలకడం కూడా రాక వాళ్ళ డచ్ భాషలో వాళ్లకు అనువుగా సడ్రాస్ అని పేరు పెట్టుకున్నారు. మొదట్లో శతరంగ పట్టణం కోట అనే పెట్టారంట. ఆ తర్వాత వాళ్ళకి పలకడం రాక సడ్రాస్ కోట అని మార్చేసుకున్నారు. ఈ కోటను ఎక్కువగా డచ్ వారు వ్యాపార ఎగుమతులకే ఉపయోగించారు. చాలా కాలం అంటే దాదాపు పదిహేడవ శతాబ్దం అంతా ఇండియాలో డచ్ వారి వ్యాపారం ఒక వెలుగు వెలిగిందనే చెప్పాలి. ఆ సమయంలో ఆ సమయంలో ఈ కోట చాలా ప్రఖ్యాతి గడించింది. అయితే పద్దెనిమిదవ శతాబ్దంలో డచ్ వారు క్షీణించడం మొదలుపెట్టారు. డచ్ సామ్రాజ్యం క్షీణించడం మొదలైంది. బ్రిటిష్ వారు డచ్ వారిపై దాడులు, యుద్ధాలు చేయడం వలన డచ్ వారు చాలా ప్రాంతాలను వదిలేసుకున్నారు. పదిహేడవ శతాబ్దంలో డచ్ వారికి ఇండియాలో ఎదురు లేకుండా పోయింది. కానీ పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారి దాడులతో, బ్రిటిష్ వారి యుద్ధాలతో డచ్ వారు బాగా క్షీణించిపోయారన్నమాట. బ్రిటిష్ వారు డచ్ వారిపై చేసిన మొట్టమొదటి దాడి ఈ సడ్రాస్ కోటే అని చెబుతూ ఉంటారు. అందులో ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఈ సడ్రాస్ కోట దగ్గర అయితే దాడి జరిగిందంట డచ్ వాళ్ళ మీద.
చాలా దారుణమైన దాడి జరిగిందంట, బాగా రక్తపాతమే జరిగిందంట ఈ కోట దగ్గర. ఈ దాడిలో భాగంగానే ఈ కోట మొత్తాన్ని బ్రిటిష్ సైన్యం ధ్వంసం చేసేసిందనమాట. చాలా గదుల్ని, చాలా గోడల్ని ధ్వంసం చేసేసింది ఈ కోట మొత్తాన్ని. ఆ ధ్వంసం చేయగా మిగిలిన కోటే ఇప్పుడు మీరు చూస్తున్న సడ్రాస్ కోట. రెండే రెండు గదులు మిగిలాయి అన్నమాట. ఈ రెండు గదుల్ని ఇంకా మిగిలిన ఉన్న గోడల్ని పురావస్తు శాఖ వారు కాపాడుతూ వస్తున్నారు. ఇప్పుడు ఈ కోటంతా పురావస్తు శాఖ వారి ఆధీనంలోనే ఉంది. దీనికి సంబంధించిన మరమ్మతులన్నీ వాళ్లే చేశారు. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చాక మద్రాస్ రాష్ట్రం నుండి ఆంధ్ర రాష్ట్రం విడిపోయాక తమిళనాడు వాళ్ళు తమిళనాడులో ఉన్న చాలా తెలుగు పేర్లను తమిళంలోకి మార్చేసుకున్నారనమాట. ఉదాహరణకి చెన్నైలో పూందమల్లి అని ఒక ఊరు ఉంటుంది. ఆ పూందమల్లి అనే పేరు చరిత్రలో ఎక్కడా ఉండదు. ఆ ప్రాంతం యొక్క అసలు పేరు ఏంటంటే పుష్పగిరి మంగళం. ఇది మన తెలుగు పేరు, దాన్ని వాళ్ళు తమిళంలోకి మార్చేసుకున్నారనమాట. అలాగే నాగపట్టణం అనే ఒక పట్న ఒక సిటీ ఉంది, ఒక టౌను, దాన్ని నాగపట్టినం అని మార్చేసుకున్నారు. అలాగే శతురంగ పట్టణం అనే ఈ ఊరిని పట్టణం అనే పేరును పట్టినం అని మార్చేసుకున్నారనమాట. మన తెలుగు పేర్లను చాలా వరకు తమిళంలో మార్చేసుకున్నారు.
ఆ చివరిలో ఉన్న రెండు ఇళ్ళు తప్పితే మిగిలిన కోటంతా ధ్వంసమైపోయిందనమాట. ఎక్కడికక్కడ పడిపోయిన కూలిపోయిన గోడల్ని మనం గమనించవచ్చు. బ్రిటిష్ సైన్యం మొత్తం ఈ గోడల్ని, ఈ ఇక్కడ ఉన్న గదుల్ని అన్నిటినీ నాశనం చేసిందనమాట. బ్రిటిష్ సైన్యమే మొత్తం ధ్వంసం చేసింది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు మొత్తం ఆక్రమించుకున్నారో ఆ తర్వాత ఈ కోట యొక్క అవసరం బ్రిటిష్ వాళ్ళకి రాలేదు కాబట్టి వదిలేశారనమాట, పట్టించుకోకుండా వదిలేశారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత భారతీయ పురావస్తు శాఖ వాళ్ళు ఈ కోటని తిరిగి పునరుద్ధరించారనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ సడ్రాస్ డచ్ కోట గురించి నేను చెప్పిన వివరాలన్నీ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చెప్పిన వివరాల్లో ఏవైనా తప్పులు ఉన్నట్లు మీకు అనిపిస్తే కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని ట్రావెల్ వీడియోలు వస్తూ ఉంటాయి. నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను. అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి షూట్ చేసి ఆ ట్రా వాటికి సంబంధించిన వివరాలన్నీ నేను వీడియో ద్వారా నా ఛానల్లో పెడుతూ ఉంటానన్నమాట. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.